Hello Sri Durga Sarees channel. ఈరోజు నేను మా టెర్రస్ గార్డెన్ చూపిస్తున్నా. చూడండి, చిన్నదే చెట్టు జాజి మొగ్గలది, పూలు ఎలా పూసినాయో. అదే డ్రమ్ములో మళ్ళీ టమాటాలు కూడా వేశాను. ఇంకా టమాటాలు కూడా అలానే కాస్తున్నాయి. మునగ చెట్టు ఇది ఇప్పుడే ఇంత అయింది. తర్వాత ఇది డ్రాగన్ అండి, ఆల్రెడీ కాసినాయి, ఇప్పుడైతే ఇంకా పిందెలు కాలేదు. ఇది కాకర చెట్టు అండి. కాకరకాయలు అయితే మాకు అసలు కొనే పని లేకుండా మాకైతే వస్తున్నాయి. ఇప్పటికీ చాలా పిందెలు ఉన్నాయి. అలానే నేను ఇందులో మళ్ళా టమాటా కూడా వేశాను. టమాటాలు అయితే ఇంకా ఎంత ఎట్లా కాస్తున్నాయో మా ఇంట్లో. నా పేరు మంగ. ఇదిగోండి లెమన్ గ్రాస్, ఇది ఎడీనియం ప్లాంటు, గులాబీ, మందారం, ఇదంతా టమాటానే. టమాటా అయితే మా ఇంట్లో ఒక తోటలాగానే పెట్టాము మేము. ఇది కరివేపాకు, వంకాయ, టమాటా. ఇంకా వంకాయలు అయితే ఇంకా మేము అసలు కొనే పనే లేదు, అలా కాస్తూ ఉంటాయి. ఇవన్నీ మందారాలు. ఇదిగోండి, ఇది ఒక రకమైన మందారం, బాగా పూస్తాయి. రోజు పది పది పూలు వస్తాయి ఈ చెట్టుకి. ఇది ఒక గులాబీ, ఇదైతే ఎల్లో గులాబీ. ఎన్ని పూలు వచ్చినాయో చూడండి.
ఇది కాశ్మీరీ గులాబీ. ఇక్కడైతే గుత్తులు గుత్తులు కాస్తుంది. ఇది ఒక మందారం, ఇది ఒక మందార కలరు, ఇదొక కలరు, ఇదిగోండి ఇదొక కలరు, ఇది రెడ్ మందారం, ఇది చిన్నది, ఇది ఒక కలరు. లిల్లీ పూలు కూడా పూస్తున్నాయి. కాశ్మీరీ గులాబీ అయితే బాగా పూస్తుంది. ఇదిగోండి ఇవి మిర్చి, పైకి కాసే మిర్చి ఇదంతా. ఇదిగోండి ఇదంతా ద్రాక్ష. ఇట్లా అల్లిచ్చాము దీనికి మేము. ఇది నిమ్మ, సప్తగిరి నర్సరీలో తీసుకొచ్చాను నేను. ఇది ఇప్పుడే వస్తున్నాయి, అవి చిన్నగా ఉన్నాయి పిందెలు. ఇది వచ్చేసి రెడ్ జామ అండి, కానీ పూత మాత్రం చాలా బాగా వచ్చేసింది. ఇంకా ఇప్పుడే పిందెలు అన్నమాట. ఇక్కడ ఒక డ్రమ్ములో మళ్ళా టమాటా వేసాను. ఇది వచ్చేసి మా గార్డెన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.